Nizamabad జిల్లా డిచ్పల్లి మండలం గన్పూర్ గ్రామంలో ఘనంగా భీమన్న పండుగ ఉత్సవాలు నిర్వహించారు. గన్పూర్ గ్రామంలో ఘనంగా భీమన్న ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆదివాసీ నాయకపోడు జిల్లా ఉపాధ్యక్షులు వాసరి సాయినాథ్ మాట్లాడుతూ, మా గ్రామంలో భీమయ్య మందిరం 2004 సంవత్సరంలో కట్టడం జరిగింది. 21వ సంవత్సరం నుండి ప్రతి సంవత్సరం భీమన్న పండుగ వైభవంగా నిర్వహిస్తాము. ఈ పండుగ సందర్భంగా గజాలను తీసుకుని గంగలో స్నానం చేయించి వాటిని తీసుకుని ఊరేగింపుగా వచ్చి భీమన్న వద్ద పండుగ చేసుకోవడం జరుగుతుంది. ఈ భీమన్న పండుగ కార్తీక మాసంలో ఆదివాసీ నాయకపోడు కులస్తులు అందరూ కూడా జరుపుకోవడం జరుగుతుంది. ఈ పండుగకు 5 రోజుల ముందు నుండి బట్టలు పిండుకోవడం, ఇల్లు శుభ్రం చేసుకోవడం, బంధువులను పిలుచుకోవడం జరుగుతుంది. ఈ పండుగ సందర్భంగా కులస్తులందరూ కూడా ఒకరోజు ముందు పందిరి వేయడం, తెల్లవారే పూజ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం, అదే రాత్రి భజన చేయడం జరుగుతుంది. ఈ విధంగా 3 రోజులు ఈ పండుగ జరుపుకోవడం జరుగుతుంది. మళ్ళీ వారం తర్వాత మారు నైవేద్యం వేసి రాజన్నకు పూజ చేస్తాము. ఈ కార్యక్రమంలో నాయకపోడు కులస్తులు వాసరి మోహన్, సాయిలు, సాగర్, శేఖర్, కిషన్, బాలయ్య, రాజు, గంగాధర్, సాయిబాబా తదితరులు పాల్గొన్నారు.
డిచ్పల్లి మండలం గన్పూర్ గ్రామంలో ఆదివాసీ నాయకపోడు వారము. మేము ఈ భీమన్న దేవాలయంని నిర్మించి 21 సంవత్సరం అవుతుంది నేటికి. మేము ప్రారంభం నుంచి కూడా మా భీమన్న దగ్గర గదాల్ని ఊరేగించడము, గంగా స్నానాలు చేయడము, గంగా నీళ్ళు తీసుకురావడము, అలాగే సున్నాలు వేసుకోవడము అన్నీ కూడా నీట్గా చేసుకొని ఈ పండుగ అనేది మేము జరుపుకుంటాము. ఈ పండుగ ప్రత్యేకం ఏంటంటే ముఖ్యంగా కార్తీక మాసంలో జరుపుకోవడం జరుగుతుంది. దీనికి ప్రత్యేకత భీమయ్య పండుగ అనేది ఈ నాయకపోడు కులస్తులు అందరూ కూడా ప్రతి గ్రామంలో ఘనంగా వైభవంగా జరుపుకుంటాము. మా కులదేవత అయిన భీమన్న పండుగ అంటే మా కులంలో అందరం కూడా నీట్గా ఉండి పెద్ద ఎత్తున ఈ పండుగ జరుపుకోవడం జరుగుతుంది. దీనికి 5 రోజుల ముందు నుంచే అన్ని కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం కూడా మా భీమన్న పండుగ దగ్గర పూజ నిర్వహించిన తర్వాత చుట్టుపక్కల నిర్వహణకు చేసినప్పుడు కూడా చుట్టుపక్కల గ్రామాల వారు వచ్చి కూడా ఈడ అన్నదానం తినడం జరుగుతుంది. ఈ పండుగ అనేది మా గ్రామంలో ప్రతి సంవత్సరం కూడా ఈ కార్తీక మాసంలో జరుపుకుంటాం. పెద్ద ఎత్తున అందరం కూడా కుల బాంధవులు అందరం కూడా కలిసిమెలిసి ఉండి ఈ పండుగని వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది.
జై భీమన్న.
జై భీమన్న.
జై భీమన్న.
జై భీమన్న.
జై భీమన్న. జై భీమన్న. జై భీమన్న.